వీకెండ్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఏంటంటే నామినేషన్స్. నామినేషన్స్ ఏమే ఎవరిని చేయాలా అని చెప్పి అయితే బిగ్ బాస్ హౌస్లో ఈరోజు లైవ్లో అయితే ఒక్కొక్కరు ప్రిపేర్ అవుతున్నారు. ప్రిపేర్ అవ్వడం ఎందుకులే, వేస్టే చెప్పాలంటే వాళ్ళకి తెలియదు కదా. బిగ్ బాస్ బిగ్ సర్ప్రైజ్ చేశారు వాళ్ళకైతే సోనీ ఎంట్రీతో. అస్సలు అర్థం కాలేదు, దిమ్మ తిరిగిపోయే షాక్లో ఉన్నారు హౌస్ మేట్స్ అయితే. నాకైతే అలాగే అనిపించింది ప్రోమో ప్రకారం. షో కంప్లీట్ అయిపోయాక వీళ్ళ డెసిషన్స్ అయితే అలా ఇలా తీసుకోలేదు. ఎవరిని ఏ పాయింట్స్తో నామినేషన్ చేయాలా అని చెప్పి కూడా ప్రిపేర్ అయిపోయారు పక్కా. బట్ కానీ ఎంత ప్రిపేర్ అయితే ఏం లాభం, సోనీ వచ్చి వాటిని రివర్స్ చేసింది. సోనీ చేసిన నామినేషన్స్ అయితే అసలు దిమ్మ తిరిగిపోయింది ఒక్కొక్కరికి. అబ్బా ఏం నామినేషన్ చేసిందిలే, అదే తను వచ్చినప్పుడే ఇలా ఉండుంటే సూపర్ అనే చెప్పాలి. బట్ కానీ తను నామినేషన్ చేసిన విధానం మాత్రం ఎక్సలెంట్ అనే చెప్పాలి. తను వచ్చిన విధానం కూడా సమ్ రావడమే ప్రేరణ నిఖిల్ని టార్గెట్ పెట్టుకునే వచ్చిందా సమ్ అనేది అయితే మనకు తెలియదు కానీ, బట్ కానీ రావడంతోనే ఒక్కొక్కళ్ళ నెత్తి మీద గాజు సీసాతో టపా టపా ఆడించిందనే చెప్పాలి. ఎనీవే యష్మికి నిఖిల్కి మధ్య అయితే వార్ అసలు అలా ఇలా లేదు, రచ్చ లేపినట్టే ఉంది నామినేషన్స్లో అయితే. అసలు స్టార్టింగ్ కంటే కూడా ఈ వీక్ అయితే అసలు చెప్పలేకుండా ఉంది. నామినేషన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉన్నాయి అండ్ ఎంటర్టైన్మెంట్గా కూడా ఉన్నాయి, ఎగ్జైటింగ్గా కూడా ఉన్నాయి. నామినేషన్స్ రేపొద్దున షోలో చూస్తే మనకి దిమ్మ తిరిగిపోద్ది. ఇంకా రేపు ప్రోమో కోసం వెయిట్ చేయాల్సిన అందరూ అయితే ఈ రోజు ప్రోమోలో అయితే అసలు అలా ఇలా లేదనమాట. ఎనీవే యష్మి నిఖిల్ మధ్య వారైతే అలా గట్టిగానే ఉంది. అలాగే సోనీకి కూడా సోనీ వేసిన నామినేషన్స్కి పృథ్వీ అయితే షాక్లో ఉన్నాడు ప్రజెంట్ అయితే. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నామినేషన్స్ అనేది మీరైతే ఎవరిని సపోర్ట్ చేయాలనుకుంటున్నారు, బిగ్ బాస్లో ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.